సో అంటే మీరు కలర్ ఫోటో తీసుకున్నా ఇప్పుడు ఈ మూవీ తీసుకున్నా కూడా కులాల బ్యాక్ డ్రాప్ లో సినిమా వస్తుంది సో మీరు దానికి యాప్ట్ అవుతారని కొంచెం చేస్తున్నారా లేదా స్టోరీస్ నచ్చి చేస్తున్నారా కులాల బ్యాక్ డ్రాప్ లో అసలు సినిమా చేయలేదండి కలర్ ఫోటో కలర్ కలర్ డిస్క్రిమినేషన్ కులం కాదు కలర్ కలర్ కావచ్చు కానీ అంత మంచి డైలాగ్ చేసానా ఓకే సో మీ పెళ్ళికి కలర్ ఫోటోలో పెళ్ళికి సంబంధించి కులాలే కదా అక్కడ టాపిక్ కాదండి సునీల్ అని క్లారిటీగా చెప్తారండి నాకు తెల్లగా ఉన్నవాడితో ఇష్టం తప్పాలి అంటే నల్లడి బిల్లు ఇవ్వాలి అంటారు సో ఈ స్టోరీ సెలెక్ట్ చేసుకోవడానికి ఏంటి రీజన్ అంటారు కథ చాలా బాగుంటుంది అండి ఇంకా చాలా ఏమంటే చాలా ఇన్సిడెంట్స్ నేను కనెక్ట్ అయ్యాను టూ థౌజండ్ సెవెన్ ఆ టైంలో గోదావరి దగ్గర జరిగిన స్టోరీస్ అండ్ మన డైరెక్టర్ కి జరిగిన ఒరిజినల్ ఇన్సిడెంట్స్ కొన్ని ఉన్నాయి వాటిని నేను బాగా కనెక్ట్ అయ్యాను సో అందరు కనెక్ట్ అవుతారు అనుకునే